వీళ్ళకి ఎవరు గింజలు వేసి బాగున్నారనుకో వాళ్ళ వాళ్ళ వెనక వచ్చేస్తుంటాయి,
వాళ్ళ వెనకంటే లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీరు లోపలికి పోతే లోపలికి వెళ్ళి వచ్చేస్తాయి కదా.
పొలాలకు వచ్చేస్తాయి.
ఇప్పుడు చూడండి అన్న ఇప్పుడు సిగ్నల్ కోసం వెయిటింగ్లో ఉన్నాయి. మీరు లోపలికి పోన్నా, లోపలికి పోతే మీరు మీ వెనకంటే లోపలికి వెళ్ళిపోతాయా?
వచ్చేస్తాయి
చూడండి ఈ విధంగా ఏం ఇబ్బంది లేదు. ఒక మనిషిని నమ్మితే కంటిన్యూగా ఆయన వెనకంటే ఇట్లా వెళ్ళిపోతాయి అవి. మనం మళ్ళీ తోలుకోవాలా వేసుకోవాలా అట్లా ఏం టెన్షన్ లే. గొర్రెలు మాదిరిగా ఒక మనిషిని కానీ నమ్మితే ఇంకా ఆ మాదిరిగా మనకు ఈ మాదిరిగా లోపలికి చేరిపోతాయి ఇవి కోళ్ళంతా. ఒక మనిషిని నమ్మినాయనుకో మనిషిని కానీ ఇవి గుర్తుపడతాయి. ఆ విధంగా గుర్తుపట్టితే ఆ అన్న వెనకంటే లోపలికి వచ్చేస్తాయి,
మళ్ళీ బయటకు పోతే బయట బయట వచ్చేస్తాయి.
బయట వచ్చేస్తాయి. అట్లా మనము లోపలికి వచ్చిన వెంటనే మళ్ళీ మనం గేట్ వేసుకోవాల్సి వస్తుంది. దీన్ని ఈ విధంగా కవర్ చేసుకోవాలా అంతే.
గేట్ వేసుకోవాలా, బయట వచ్చేయాలి. లేదంటే గేట్ తీసి వచ్చినా మళ్ళీ అన్నీ వచ్చేస్తాయి.
మళ్ళీ వెనకంటి మీ వెనకంటినే వచ్చేస్తాయి. ఇది చూడండి గొర్రెలు మాదిరిగా మాదిరిగా అంతే సేమ్ డిట్టో కోళ్ళు
వెనకంటి గొర్రెలు నమ్మ పోయి బాగా నమ్మినాయంటే వెనకంటి వచ్చేస్తుంది.
వెనకంటి ఎటుకైనా వచ్చేస్తాయేమో కదా.
వచ్చేస్తుంది.
అట్లా సోనాలి కోళ్ళు ఇక్కడ మంచి సక్సెస్ రేట్ ఉండదు. చూద్దాం.
నేను బయట వస్తే బయట వచ్చేస్తాయి చూడు,
అట్లా అన్న బయట వస్తే అవి బయట వస్తాయి చూడండి. అన్న వస్తానాడు అని చెప్పేసి అవి బయట వచ్చేస్తాయి చూడండి. అద్దో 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 చూడండి, అన్న అటుకు పోతే అటుకు పోతాయి ఇవి
అంతే వచ్చేస్తాయి దగ్గరికి ఎక్కడ పోవు.
అంతే.
ఉమ్.
ఇది.